Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అయితే బుకే గురించి రాజ్ని నిలదీయాలని లోపలికైతే వెళ్తుంది. అప్పటికే అక్కడ సుభాష్తో మాట్లాడుతున్న ఇందిరాదేవి చూస్తుంది. ఇందిరాదేవి కావ్యని చూసి అమ్మ కావ్య అని పిలవడంతో ఇక కావ్య ఇందిరాదేవి వైపు చూస్తూ ఆ అమ్మమ్మగారు వస్తున్నాను అని చెప్పి ఇక ఆ బొకేని తీసుకుని ఇందిరాదేవి దగ్గరికి వెళ్ళడంతో పక్కనే ఉన్న సుభాష్, ఏంటమ్మా ఏంటి అలా వడిలిపోయిన బుకే లోపలికి తీసుకెళ్తున్నావు, ఇంతకీ ఆ బుకే ఏంటి అని అడగడంతో, ఇదా, ఇది మీ అబ్బాయి గారు మా పెళ్లి రోజునాడు నాకు ఇవ్వడానికి తీసుకొచ్చారు. కాకపోతే ఒక బాబుని తీసుకొచ్చారు కదా, దానిలో పడి ఇది నాకు ఇవ్వడం మర్చిపోయారు అని చెప్పడంతో, ఏంటి కావ్య, వాడు నీకోసం బుకే తీసుకొచ్చాడా, అది నీకివ్వకుండా కారులోనే వదిలేశాడా అని చెప్పి ఇందిరాదేవి అయితే ఇక కావ్యని అడుగుతుంది. అవును అవును అమ్మమ్మగారు, ఒక్కసారి ఈ బుకే చదవండి, చూశారుగా, my dear Kalavathi happy anniversary అని చెప్పి ఉంది. ఇంత ప్రేమతో బుకే కొని మరి నాకెందుకు ఇవ్వలేదో ఏంటో. అసలు ఈ బుకే కొన్న తర్వాత ఆ బాబుని తీసుకొచ్చి మన ఇంటికి వచ్చిన మధ్యలో ఏం జరిగిందో ఏంటో నిజం తెలిసిన వాళ్ళు నోరు విప్పరు, ఆయనేమో నిజాన్ని బయట పెట్టరు అని చెప్పి సుభాష్ వైపు చూస్తూ మాట్లాడుతుంది. ఇక సుభాష్ అయితే అమ్మా నేను నీతో తర్వాత మాట్లాడతాను అని చెప్పి సుభాష్ లోపలికి వెళ్ళిపోతుంటే, ఆగండి మావయ్య గారు ఆగండి, అత్తయ్య ఆయన్ని 2 రోజుల్లో ఇంటి నుంచి వెళ్ళిపోమని నిన్ననే చెప్పారు. ఆల్రెడీ ఒకరోజు గడిచిపోయింది. రేపటికల్లా ఆయన నిజం బయట పెట్టకపోతే ఆయన్ని ఇంటి నుంచి నిర్దాక్షిణ్యంగా పంపించేస్తానని అత్తయ్య గారు చెప్పారు. ఆవిడ మాటకి ఎవరు ఎదురు చెప్పనట్టుగా చాలా పెద్ద సవాలే విసిరారు. ఇప్పటికైనా మీరు నోరు విప్పండి, ఏం జరిగిందో చెప్పండి అని అడగడంతో ఇంకా వెంటనే పక్కనే ఉన్న ఇందిరాదేవి అయితే, సుభాష్ ఏం జరుగుతుంది ఇక్కడ, అసలు ఆ బిడ్డ గురించి రాజ్ గురించి అంతా నీకు తెలిసినప్పుడు ఎందుకు ఎందుకు ఇంకా నిజం దాచిపెడుతున్నావు, చెప్పు, నోరు విప్పు అని అంటుంటే, అది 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 కాదమ్మా, నన్ను ఏం అడగద్దమ్మా, నేనేం చెప్పలేను, ప్లీజ్ దయచేసి నన్ను వదిలిపెట్టండి అని చెప్పి ఇక సుభాష్ అయితే తప్పించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటమ్మా ఇది, కనీసం నిజం తెలిసిన సుభాష్ కూడా నోరు విప్పటం లేదు, అసలు ఏమయ్యింది? అసలు వీళ్ళకి ఏం జరిగింది? ఇంట్లో ఇంత పెద్ద పెద్ద గొడవలు జరుగుతున్నా ఎవ్వరు కూడా నోరు మెదపటం లేదు అని అడగడంతో, అదే అమ్మమ్మగారు, అదే ఈరోజు ఆ నిజమేంటో తెలుసుకుంటాను, ఈ ఫ్లవర్ బుకేని తీసుకెళ్ళి ఆయన్నే నిలదీస్తాను అని అడగడంతో ఇక ఇందిరాదేవి కూడా వెళ్ళు, వాణ్ణి కడిగి పడేసేయ్, ఈరోజు వాడు నిజం ఎలా చెప్పడు నేను కూడా చూస్తాను అని చెప్పి ఇక ఇందిరాదేవి కావ్యకి సపోర్టింగ్గా కావ్యని రెచ్చగొట్టి మరీ పంపిస్తుంది. ఇక కావ్య రాజ్ బాబుని ఎత్తుకుని టెర్రస్ పైన అటు ఇటు తిరుగుతుంటే, అయిపోయిందా మీ కొడుకు కాని కొడుకు నిద్రపోయాడా అని అడగడంతో, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, పిచ్చేమన్నా పట్టిందా అని అంటుంటే, ఇప్పుడు నేను అడిగే ప్రశ్నకి మీకు పడుతుంది పిచ్చి, ముందు బాబుని తీసుకెళ్ళి లోపల పెట్టండి అని చెప్పడంతో ఇక బాబుని తీసుకెళ్ళి జాగ్రత్తగా ఊయలలో వేస్తాడు. ఇంకా కావ్య వైపు చూస్తూ, ఇప్పుడు చెప్పు, ఏంటి ఇందాక నుంచి తెగ పూనకం వచ్చినట్టు ఊగిపోతున్నావు, ఇంతకీ ఏంటి విషయం? నువ్వు భయపెడితే నేనేమి అనామిక అమ్మా నాన్నని కాదు బెదిరిపోవడానికి అని అంటుంటే, నాకు తెలుసు, నేను కూడా మిమ్మల్నేమీ భయపెట్టడానికి రాలేదు, కేవలం నిజమేంటో తెలుసుకోవడానికి మాత్రమే వచ్చాను అని అడగడంతో ఇక కావ్య చేతిలో ఉన్న ఫ్లవర్ బుకేని చూసి, ఏంట నిజం? ఆ ఫ్లవర్ బుకే ఎవరిది, ఎప్పుడు, ఎక్కడిది, ఎవరు కొన్నారు, ఎవరికిచ్చారు, దాని గురించి ఇప్పుడు నేను నిజం చెప్పాలా? నేనేమి అంత ఖాళీగా లేన్లే వాటి గురించి చెప్పడానికి. అయినా వడిలిపోయిన బుకే తీసుకొచ్చి నిజాలు చెప్పాలి, నిజమేంటో బయట పెట్టాలి, అసలు ఏం చేస్తున్నా నువ్వు అని కావ్యని అడుగుతాడు. ఆపుతారా ఆపుతారా మీ కామెడీలు? నేను అడగడానికి వచ్చింది ఈ ఫ్లవర్ బుకేని మీరు ఎవరి కోసం కొన్నట్టో, దీన్ని కారులో వదిలేశారు, పాపం దీన్ని చూసుకోలేదేమో, ఇదేమో ఇలా అయిపోయింది, డ్రైవర్ దీన్ని తీసి బయటపడేశాడు అని అనడంతో, అవును అట్లాంటివి చాలానే కొంటాం, ఎందుకంటే ఆఫీస్కి చాలా క్లయింట్స్ వస్తుంటారు వెళ్తుంటారు, అందులో కాస్త పెద్ద పెద్ద కంపెనీల వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి ఇవ్వడానికి కొంటూ ఉంటాం, ఒక్కొక్కసారి కారులో మర్చిపోతాం, ఆ మాత్రానికి నువ్వు ఇంత హడావుడి చేయాలా అని అడగడంతో, చాలే ఆపుతారా, అయితే మీ క్లయింట్స్ పేరు కళావతినా? My dear Kalavathi, happy anniversary అని చెప్పి రాయిస్తారా అని అడగడంతో ఒక్కసారిగా రాజ్ కంగుమన్నట్టుగా ఇక మొహాన్ని ఒక రకంగా పెట్టుకుంటాడు. చాలండి చాలు, అత్తయ్య గారు మీరు నిజం చెప్పకపోతే ఇంటి నుంచి బయటికి పంపిస్తా అన్నారు, మీరేమో నిజాన్ని మీలోనే దాచిపెట్టుకుంటున్నారు, అసలు ఇప్పటికైనా నిజం చెప్తారా లేదా?
నా కోసం ప్రేమగా ఈ బుకే కొన్నారు, నాకివ్వకుండా దీన్ని కారులోనే వదిలిపెట్టేశారు. అసలు అసలు ఏం జరిగింది? ఆ బాబు ఎవరి బాబు? నా బాబు అని మాత్రం చెప్పకండి అని అడగడంతో ఇంకా రాజైతే కావ్యతో, చూడు నీకెన్నిసార్లు చెప్పాలి, నువ్వడిగే ప్రశ్నకి నా దగ్గర జవాబు లేదని. జవాబు లేని ప్రశ్నల్ని పదే పదే అడిగి ఎందుకు నన్ను ఇబ్బంది పెడతావు? గట్టిగా అరవద్దు, బాబు నిద్రలేస్తాడు అని అనుకుంటూ ఇక రాజైతే బయటికి వెళ్ళిపోతాడు. వెళ్ళండి, ఎంతకాలం వెళ్తారు? ఏదో ఒకరోజు నిజం బయటపడుతుంది, అప్పుడైనా చెప్పకుండా ఉండరు కదా అని అడగడంతో ఇక రాజైతే, అమ్మయ్యా దీని దగ్గర నుంచి తప్పించుకున్నాను, దాని కళ్ళు చూసి ఎక్కడ భయపడి నిజం చెప్పేస్తానేమో అని చాలా టెన్షన్ పడ్డాను అని చెప్పి ఇక రాజైతే బయట వచ్చి గార్డెన్లో కూర్చుని ఉంటాడు. ఇంతలో అక్కడికి సుభాష్ కూడా వస్తాడు. సుభాష్ రాజ్ని చూసి నాన్న రాజ్ అని పిలవడంతో ఇక రాజ్ కూడా సుభాష్ వైపు చూస్తూ, ఏం డాడీ నాతో ఏమైనా పనుందా అని అడగడంతో, ఇంకెన్నాళ్ళురా, ఇంకెన్నాళ్ళు ఈ ముసుగులో గుద్దులాట, ఇప్పటికైనా నిజం బయటపెట్టు, బిడ్డ గురించి నిజం బయట పెట్టే టైం వచ్చేసింది. ఇంకా ఇంకా దాచిపెట్టి ఇంట్లో గొడవల్ని ఇంకా పెద్ద చేయడం నాకు కూడా నచ్చటం లేదు, చాలింకా నిజాన్ని బయటపెట్టు అని అడగడంతో, చెప్తాను డాడీ, చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను, కానీ అక్క ఎక్కడ ఉందో తెలిసాక నిజాన్ని అందరి ముందు బయట పెడతాను అని చెప్పడంతో, మీ అక్క ఎక్కడుందో తెలీదు, అక్క బిడ్డని తీసుకొచ్చి ఇంట్లో నీ బిడ్డగా పెంచుతున్నావని తెలిస్తే అపర్ణ ఒక్క క్షణం కూడా ఆ బిడ్డని నిన్ను ఇంట్లో ఉండనివ్వదు. తెలిసినా అదే ప్రాబ్లం, తెలియకపోయినా అదే ప్రాబ్లం, మరి ఎందుకు డాడీ నన్ను నిజాన్ని చెప్పమంటున్నావు అని అంటుంటే, చూడు రాజ్, ఆ బిడ్డ కోసం కాకపోయినా నీ జీవితం కోసమన్నా నిజాన్ని బయట పెట్టాలి. నువ్వు కావ్య సంతోషంగా ఉండడం కోసమైనా నిజాన్ని బయట పెట్టాలి అని అంటుంటే, లేదు డాడీ, తను నన్ను అర్థం చేసుకుంటుంది, తనెప్పుడు నన్ను అపార్థం చేసుకోదు. చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను, నేను నిజం బయట పెట్టిన రోజు మొదటిగా తనకే నిజాన్ని చెప్తాను అని చెప్పడంతో ఇదంతా కూడా పైనుంచి కావ్య వినేస్తుంది. ఇదేంటిదా అక్క అంటున్నారు, పైగా ఆ బిడ్డ గురించి తెలిస్తే అత్తయ్య ఊరుకోరంటున్నారు, అసలు ఏం జరిగింది?
అసలు ఈ కొత్తగా ఈ అక్క ఎక్కడి నుంచి పుట్టుకొచ్చింది అని చెప్పి కావ్యకి ఏమీ అర్థం కాక ఇక ఇంద్రదేవితో మాట్లాడడానికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో ఇక్కడ చూస్తే రుద్రాణి అయితే అనామిక దగ్గరికి వెళ్ళి, అసలు ఏమైంది నీకు? వెళ్ళేటప్పుడు పులిలాగా వెళ్ళావు, వచ్చేటప్పుడు పిల్లిలాగా వచ్చావు, అసలు వాళ్ళిద్దరిని ఎందుకు విడిపించావు? అయినా నీ భర్త నీతో నీ చేతిలో పెట్టుకోవడానికి మంచి అవకాశం అనవసరంగా వదిలేశావు అని అంటుంటే ఏం చేయమంటారా ఆంటీ, సిచ్యువేషన్ అలాంటిది మరి. ఇప్పటికైనా ఏమైంది చూడండి మీరే కావాలంటే. ఇక కళ్యాణ్ అస్సలు అప్పుని కలవడు అని అనడంతో, అయ్యో పిచ్చిదానా, నీ అంతట నువ్వే వాళ్ళిద్దరిది స్నేహం అని, వాళ్ళిద్దరి మధ్య ఏ సంబంధం లేదని ఒప్పుకొని తప్పుడు కేసు పెట్టానని కేసు వాపస్ తీసుకుని వచ్చావు. ఇంకా నువ్వు అనవసరంగా నీ భర్త కావ్య దగ్గరికి వెళ్ళడని, సారీ అప్పు దగ్గరికి వెళ్ళడని నువ్వు అనుకుంటున్నావు. ఒక్కసారి అటు చూడు, అప్పుతో ఎలా మాట్లాడుతున్నాడో నీ మగుడు అని చూపించడంతో ఇక కళ్యాణ్ అదే టైంలో అప్పుతో ఫోన్ మాట్లాడతాడు. ఇక అనామిక చాలా కోపంగా కళ్యాణ్ చేతిలోంచి ఫోన్ లాక్కుని కింద నేలకేసి కొడుతుంది. ఒక్కసారిగా కళ్యాణ్కైతే విపరీతమైన కోపం వస్తుంది. ఏయ్, నీకు బుద్ధుందా? ఒకరు పర్సనల్గా ఫోన్ మాట్లాడుతుంటే వినడమే తప్పనుకుంటే నా చేతిలోంచి ఫోన్ లాక్కుని కిందకేసి కొడతావా? నీకు బుద్ధుందా అని అనడంతో, అసలు మీకు బుద్ధుందా? ఇంత జరిగినా ఇంకో దాంతో మాట్లాడడానికి మీకు సిగ్గనిపించట్లేదు అని అనడంతో, తప్పు చేస్తే సిగ్గుపడాలి, నేను ఏ తప్పు చేయనప్పుడు ఎందుకు సిగ్గుపడాలి? చూడు, ఎన్ని రోజుల నుంచి అప్పుకి నాకు లేనిపోని సంబంధాన్ని అంటకట్టి పోలీస్ స్టేషన్ దాకా తీసుకెళ్ళావు. కానీ మా ఇద్దరి మధ్య ఉన్నది ఒక పవిత్రమైన స్నేహబంధమని నువ్వు ఎన్నటికీ తెలుసుకోలేవు. ఛీ, నీలాంటి దాన్ని పెళ్లి చేసుకున్నందుకు నా మీద నాకే సిగ్గేస్తుంది అని చెప్పి కళ్యాణ్ అయితే ఇంకా అనామిక మోహం మీద ఉమ్మేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదంతా చూసిన రుద్రాణి అయితే, అయ్యయ్యో చాలా పెద్ద కష్టం వచ్చింది, నాకు తెలుసు అనామిక ఇలాంటిదేదో జరుగుతుందని, అందుకే ఎంతమంది ఎన్ని చెప్పినా సరే నువ్వు చాలా పట్టుదలగా ఉండాలి అని చెప్పాను. కానీ ఏం చేసావు? మగుడు స్టేషన్లో కూర్చునేసరికి ఒక్కసారిగా జాలి పొంగుకొచ్చి నీ మగుడిని విడిపించావు. కానీ ఏం జరిగింది? నువ్వే ఇప్పుడు పొరపాటు పడ్డావని అందరి మధ్యలో తల దించుకునే పరిస్థితి వచ్చేసింది. ఇక కళ్యాణ్కి అప్పుకి అడ్డు ఆపు ఉండదు. చూడు విచ్చలవిడిగా ఎలా కలుసుకుంటారో. తర్వాత నువ్వు బాధపడితే ఏం ప్రయోజనం అని చెప్పి ఇక రుద్రాణి అయితే ఇంకాస్త అనామికని రెచ్చగొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అనామిక అయితే కళ్యాణ్ చేసే పనులకి అలాగే రుద్రాణి రెచ్చగొట్టిన ఆ మాటలకి తట్టుకోలేక కోపంగా లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇంకా ఇక్కడ చూస్తే కనకం అప్పుతో మాట్లాడుతూ, చూడప్పు, జరిగిందేదో జరిగిపోయింది. ఇంతవరకు నీకు కళ్యాణ్కి మధ్యలో ఉన్న బంధాన్ని ఆ అనామిక చాలా నీచమైన సంబంధం అంటకట్టి అసలు అసలు బయట తలెత్తుకోకుండా చేసేసింది. ఇక కళ్యాణ్తో మాటలు కట్టిపెట్టు, ఇదంతా మీ నాన్నకి తెలిస్తే తరువాత చాలా పెద్ద గొడవలవుతాయి అని అంటుంటే, అమ్మా ఏం మాట్లాడుతున్నావు? కళ్యాణ్ది నాది ఎట్లాంటి బంధమో నీకు తెలుసు. ఇప్పుడు నేను కళ్యాణ్తో మాట్లాడడం ఆపేస్తే ఖచ్చితంగా ఆ అనామిక పెట్టిన కేసు నిజమవుతుంది. నిజంగానే కళ్యాణ్కి నాకు సంబంధం ఉంది అన్నా అని నేనే ఒప్పుకున్నట్టు అవుతుంది. అది అది ఆలోచించకుండా ఇలా ఎలా మాట్లాడుతున్నావమ్మా అని అంటుంటే, తెలుసు తెలుసప్పు, నువ్వు చెప్పినట్టుగానే మనం కళ్యాణ్కి దూరంగా ఉంటే ఖచ్చితంగా ఆ అనామిక కేసు పెట్టడం వల్లనే భయపడి దూరంగా ఉన్నామనుకుంటుంది. కానీ సమాజంలో నీ గురించి 10 మంది 10 రకాలుగా అనుకుంటే చూస్తూ వింటూ ఈ తల్లి తట్టుకోలేదమ్మా, నా మాట విను అని చెప్పి ఇక కనకమైతే అప్పుకి నచ్చ చెప్తుంటుంది. ఇంకా ఇక్కడ చూస్తే కావ్య అయితే ఇందిరాదేవి గదిలోకి వెళ్తుంది. ఇక ఇందిరాదేవితో, అమ్మమ్మగారు మిమ్మల్ని నేనొక ప్రశ్న అడగాలి, దానికి మీరు ముక్కుసూటిగా సమాధానం చెప్తారని అనుకుంటున్నాను అని అంటుంటే వెనక నుంచి సీతారామయ్య, అడిగమ్మా అడుగు, నువ్వు ఏ ప్రశ్న అడిగినా నిర్మోహమాటంగా చెప్తాం, మా దగ్గర నీకెందుకమ్మా మొహమాటం అని అడగడంతో, అయ్యో తాతయ్య మీరు కూడా ఇక్కడే ఉన్నారా, చూసుకోలేదు అని చెప్పి కావ్య అంటుంటే, ఏం పర్వాలేదు, నువ్వు చిట్టితో మాట్లాడే ప్రతి మాట నాకు తెలుసు, మీ ఇద్దరం కలిసి ఏం చేస్తున్నారో అంతా నాకు తెలుసు, నువ్వు నేనున్నానని అస్సలు మొహమాట పడక్కర్లేదు, అసలు భయపడనక్కర్లేదు, నిజమేంటో చెప్పమ్మా, ఏం నువ్వు అడగాలనుకుంటున్నావో నిరభ్యంతరంగా అడుగు అని చెప్పడంతో, అది అది అమ్మమ్మగారు నేను ఇలా అడగచ్చో లేదో నాకు కూడా తెలీదు, అపర్ణ అత్తయ్యకి ఎంతమంది పిల్లలు అని అడగడంతో ఒక్కసారిగా ఇందిరాదేవి ఆశ్చర్యంగా పైకి లేచి, కావ్య ఏం మాట్లాడుతున్నావు, నీకెందుకొచ్చింది ఈ అనుమానం, మన రాజు ఒక్కడే కదా అని అంటుంటే, లేదు మీరు నిజం దాచిపెడుతున్నారు, అత్తయ్యకి ఆయన ఒక్కడే కొడుకు కాదు అని అంటుంటే పక్క నుంచి సీతారామయ్య, అవును రాజ్ మాత్రమే కొడుకు కాదు, ఒక కూతురు కూడా ఉంది, కానీ తను మా కుటుంబానికి విరుద్ధంగా మా ఇష్టాలేమీ తనకి పట్టనట్టుగా తనకి నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకుని ఈ కుటుంబం నుంచి ఎటువంటి సంబంధం లేదని దుగ్గిరాల కుటుంబంతో తెగదెంపులు చేసుకుని వెళ్ళిపోయింది. ఆ రోజే అపర్ణ తన పేరు కూడా ఈ ఇంట్లో ఎత్తడానికి వీల్లేదు, ఈ రోజు నుంచి నాకు రాజ్ మాత్రమే కొడుకని అందరి దగ్గర మాట తీసుకుంది, అందుకే నీకు నిజాన్ని చెప్పలేకపోయాను అని చెప్పి ఇందిరాదేవి అయితే ఇంకా కావ్యతో అంటుంది, అమ్మమ్మగారు ఇక నా ప్రశ్నలన్నింటికీ కూడా జవాబు దొరికేసింది, ఇక నేను ప్రశాంతంగా ఉంటాను అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు కావ్య, నీ ప్రశ్నలన్నింటికీ జవాబు దొరికేసిందా? అసలు అసలు నువ్వు ఏం అడగాలనుకున్నావు, ఏం అడిగావు, ఇలా ఎందుకు మాట్లాడుతున్నావు, నాకేం అర్థం కాలేదు అని అంటుంటే, అమ్మమ్మగారు మీరు కోపం తెచ్చుకోనంటే ఒక మాట చెప్తాను. ఆయన మా పెళ్లి రోజునాడు తీసుకొచ్చిన ఆ బాబుకి తల్లి స్వయన వాళ్ళ అక్క కొడుకు. మరి తల్లి లేకుండా బిడ్డని ఆయన ఎందుకు తీసుకొచ్చారో నాకిప్పటికీ అర్థం కావట్లేదు. దాని గురించి నిజం తెలిస్తే ఖచ్చితంగా ఆ బాబు గురించి మొత్తం వివరాలన్నీ బయట పెడతాను అని కావ్య అంటుంటే కావ్య మాటలకి ఇక ఇందిరాదేవి అయితే, ఎక్కడి నుంచి తీసుకొస్తావమ్మా దాన్ని, ఎక్కడి నుంచి తీసుకొస్తావు? భూమి మీద ఉంటే తీసుకురావచ్చు, కానీ లేని మనిషిని ఎక్కడి నుంచి తెస్తావు అని అడగడంతో, అమ్మమ్మ గారు ఏం మాట్లాడుతున్నారు, ఏంటి తను భూమి మీద లేదా అని అడగడంతో, అవును లేదమ్మా లేదు, ఆ బిడ్డకి జన్మనిచ్చి ఈ లోకాన్నే వదిలి దూరంగా ఆ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది. ఆ బిడ్డకి తల్లి తండ్రి తానే అయి పెంచుతానని రాజ్ ఆ బిడ్డని ఈ ఇంటికి తీసుకొచ్చాడు. కానీ నిజం తెలిసినా నిజం తెలియని దానిలాగా నేను నీతో పాటు తిరిగాను చూడు, నిన్ను మోసం చేశాను చూడు, నన్ను క్షమిస్తావా అని చెప్పి ఇందిరాదేవి చెప్పిన మాటలకి కావ్యకి నోటి నుంచి మాట రాదు. అంటే అంటే అంతా తెలిసినా నిజాన్ని దాచిపెట్టారా? మీరు కూడా నిజాన్ని బయట పెట్టలేదా? అత్తయ్య అంత పెద్ద నిర్ణయం తీసుకున్నా మీరెందుకని నిజాన్ని దాచిపెట్టారు అని అడగడంతో, నిజాన్ని దాచిపెట్టకపోతే మీ అత్తయ్య ఆ బాబుని ఇంట్లో ఉండనిస్తుందా? రాజ్ని అపర్ణ ఎన్నిసార్లు ఇంటి నుంచి వెళ్ళిపోమని చెప్పింది. కానీ ఏ రోజు కూడా అపర్ణకి సపోర్ట్గా నేను నిలబడలేదు. అలాగే రాజ్ని తప్పు పట్టలేదు. ఎందుకంటే వాడు వాడు మా దుగ్గిరాల వారింటి వారసుడు. ఈ దుగ్గిరాల ఇంటి పరువు ప్రతిష్టల్ని ఎన్నటికీ వాడు మచ్చని తీసుకురానివ్వడు. వాడు ఈ సీతారామయ్య మనవడు అని చెప్పి ఇద్దరు కూడా ఇక కావ్యకి చాలా ఎమోషనల్ అవుతూ చెప్పడంతో కావ్య ఒక్కసారిగా అంతా తెలిసిన పెద్దవాళ్లే నోరు విప్పలేదు. అంటే ఆయన ఏ తప్పు చేయలేదనే కదా, అనవసరంగా నేనే చాలా కంగారు పడ్డాను అని చెప్పి కావ్యకి ఒకవైపు ఆనందం, అలాగే ఒకవైపు దుఃఖం పొంగుకొస్తుంది. ఇంకా ఈ నిజాన్ని అపర్ణకి ఎలా అయినా సరే అర్థం చేసుకునేలాగా తనకి తెలియచెప్పాలని ఇందిరాదేవితో చెప్తుంది. అపర్ణ తన కూతురు ఎంత చెప్పినా వినకుండా తక్కువ కులంలో ఉన్న అబ్బాయిని పెళ్లి చేసుకుందని అపర్ణకి కోపం. అల్లారు ముద్దుగా పెంచుకున్న బిడ్డ తన మాట వినలేదని కూతురు మీద ద్వేషం. ఇక ఇవన్నీ ఇంకెందుకు అమ్మమ్మ గారు, తను తను ఎవ్వరికి అందని పైలోకాలకి వెళ్ళిపోయిన సంగతి అత్తయ్యకి తెలిస్తే ఇవన్నీ కాదు, మనవడిలో తన కూతురుని చూసుకుంటుంది. అత్తయ్యకి నేను చెప్తాను, అర్థమయ్యేలాగా అత్తయ్యకి నిజాన్ని నేను చెప్తాను అని చెప్పి కావ్య అంటుంటే, వద్దమ్మా వద్దు, నువ్వు అట్లాంటి పని చెయ్యొద్దు అని చెప్పి ఇక ఇంద్రదేవి అంటుంటే, అమ్మమ్మ గారు నేనుండగా ఈ ఇంట్లో ఎవ్వరికి ఏ కష్టం రానివ్వను, ఎవ్వరికి ఏమీ కాదు. ఇన్ని రోజులు అత్తయ్య తన కూతురి ప్రేమని దక్కించుకోలేకపోయానని ఎంతో కుమిలిపోతుంటారు. అంత కష్టంలో కూడా ఇంత పెద్ద ఇంటిని ఒంటి చేత్తో నడుపుతున్నారు. అట్లాంటి అత్తయ్య ఈ సమస్యకి ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. ఇక ఆ బిడ్డలో తన కూతుర్ని చూసుకుంటారు. అత్తయ్యలో ఖచ్చితంగా మార్పుని నేను తీసుకొస్తాను అని చెప్పి కావ్య ఇక ఇందిరాదేవితో మాట్లాడుతుంది. ఇంకా కావ్య అన్నట్టు ఆ బిడ్డని అపర్ణకి దగ్గర చేస్తుందా? అలాగే మళ్ళీ కుటుంబంలో సమస్యలన్నింటినీ కూడా తొలగిస్తుందా? ఇక రాజ్ మనసులో ఉన్న ప్రేమని తను బయటికి తీస్తుందా? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే